అందరికీ నమస్తే. నవ్వు నిన్న కోడి పిల్లలు పుట్టించే పెట్టె గురించి చెప్తా అన్నా కదనా, ఇదే నా పెట్టె. దీంట్లో ఏమేమి ఉండాలో ఏమేమి ఉండకూడదో ఈ రోజు చెప్తా చూడనా. మర్చిపోకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నా. ఫస్ట్ చూసుకుంటే లోపల ఒక రెండు ఫ్యాన్లు ఫిట్ చేసుకోవాలన్నా. ఇటు ఎడమ వైపు ఒకటి, కుడి వైపు ఒకటి చేసుకోవాలి. గుడ్లకి ఆవిరి తగలడం కోసం లైట్ కింద ఏదైనా ఒక గిన్నెలో నీళ్లు పెట్టి పెట్టుకోవాలన్నా. నీళ్లు పెట్టకపోతే గుడ్లు మొత్తం డ్రై అయిపోయి పిల్లలు పుట్టవన్నా. ఇదేంటంటే లోపల హీట్ టెంపరేచర్ ఎంత ఉందో చూపిస్తుందన్న. మాక్సిమం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది లోపు ఉండాలి. నేను మా అమ్మని అడిగి నా గుడ్లు ఎప్పుడు పెట్టాలమ్మా దీంట్లో అని. మామూలుగా కోడి కింద అయితే శుక్రవారం పూట చేస్తారా, దీంట్లో కూడా శుక్రవారమే పెట్టేద్దాంలే అని చెప్పేసి ఈ రోజు పెట్టేస్తుంది. ఎందుకంటే ఈ రోజు శుక్రవారమే. బాక్స్ ఓపెన్ చేయగానే ఆటోమేటిక్ గా లైట్ వెలిగిపోయిందన్న. ఎందుకంటే దీంట్లో కొంచెం హీట్ బయటకు వెళ్ళిపోయిందన్న. దీంట్లో హీట్ ని మేనేజ్ చేసే రెండు సెన్సార్లు ఉంటాయన్న. ఆ సెన్సార్ ని బట్టి హీట్ తగ్గిందా పెరిగిందా అని చూసుకొని హీట్ తగ్గినప్పుడు లైట్ ఆటోమేటిక్ గా ఆన్ అవ్వడం, పెరిగినప్పుడు ఆఫ్ అవ్వడం అలా మేనేజ్ అవుతూ వస్తుందన్న. గుడ్లు పెట్టిన తర్వాత అలా వదిలేయకూడదన్న. రోజుకు రెండు సార్లు మూడు సార్లు అలా తిప్పుకుంటూ ఉండాలి. మామూలుగా కోడి కింద అయితే మూడు వారాలు పుడతాయన్న, అంటే ఇరవై ఒక్క రోజులకి పిల్లలు పుడతాయి. ఈ బాక్స్ లో కూడా కోడి కింద ఉన్న టెంపరేచర్ మనం అలా మేనేజ్ చేస్తున్నాం కాబట్టి అటు ఇటుగా మూడు వారాలకే పుడతాయి. ఈ గుడ్ల మీద ఈ నంబర్ ఏంటంటే గుడ్లు పెట్టి ఎన్ని రోజులైందని రాసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఇదిగో ఈ గుడ్డు పెట్టి ఇరవై ఐదు రోజులైంది. దీనికి ఆల్రెడీ కోడి పిల్ల పుట్టింది. అలానే అన్నిటికీ పుడతాయని గ్యారంటీ లేదన్న. అలానే పుట్టిన దానికి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అంటే అలా కూడా ఏముండదన్న. మామూలుగా కోడి కింద పుడితే ఎంత ఆరోగ్యంగా ఉంటాయో అలానే ఉంటాయి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే దయచేసి నన్ను SUPPORT చేయండి అన్న. దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఫుల్ వీడియో చేస్తా. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామన్నా. ఉంటా, బాయ్.